Audio Jungle.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
ఉద్యమకారులందరికీ పాదాభివందనములు. అందరూ కష్టపడి అందరి ఇక్కడికి వచ్చి గుణమర్చి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎంత రోషంగా పోరాడినామో ఇప్పుడు సుత అదే రకంగా దీక్ష దీక్ష చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇచ్చిన హామీలను మనం నెరవేర్చేంత వరకు మనం ఇదే పోరాటం, ఇదే ఇదే రకంగా జోషుతోని మన మన హక్కును సాధించుకున్నంత వరకు తప్పకుండా పోరాడాలి. ఈ ప్రభుత్వం హయాంలోనే మనకు వాళ్ళు ప్రకటించాలి, మనకు నెరవేర్చే హక్కులన్నీ కంపల్సరీ నెరవేర్చేదాకా మనం సెలవు తీసుకుంటాం. జై ఉద్యమకారులకు.
కళాకారుల ఫోరం రాష్ట్ర కళాకారుల విభాగం అధ్యక్షులు కోశెట్టన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యొక్క తక్షణమే తీర్చాలన్నటువంటి లక్ష్యంతో
కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కనకం కుమారస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న శాంతియుత దీక్షను రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దీక్షలో కావడం జరిగింది. మరియు వారికి కళాకారుల పక్షాన ఈరోజు శాంతియుత దీక్షలో పాల్గొన్న ఉద్యమకారిణి పేరు పేరున కళాకారుల పక్షాన హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాం. ముందుగా వారిలో ప్రభుత్వము గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కళాకారులు అలాగే
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమ కళాకారుల ఐక్యత, జై తెలంగాణ. మరియు ఈరోజు ఉద్యమ కళాకారులు ఈ యొక్క దీక్షలో పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి నా యొక్క మరి ఈ శాంతియుత ఈ యొక్క దీక్షకు మరి ఎన్నో రోజుల నుండి ఆశించినటువంటి ఈ ఉద్యమ కళాకారులకు ఏమి కూడా ఏమి కూడా అందలేదు. కాబట్టి వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటిదాకా కష్టపడి ఈ దీక్షకు ఇంత పెద్ద ఎత్తున వచ్చి చేస్తున్నారంటే మీరందరికీ ఒక పేరు పేరున నమస్కారాలు. మరి ఇప్పటి వరకు కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు మరి ఇప్పటికీ నెరవేర్చలేరు. మరి ఆ మేనిఫెస్టో ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. ఈ ఉద్యమ కళాకారులతోనే తెలంగాణ రావడం ఇది నిజమైన విషయం అని కూడా వాళ్ళందరికీ తెలుసు. అటువంటి ఈ ఉద్యమ కళాకారులను వారి యొక్క ఐదు సంవత్సరాలు గడిపి వారు ఏమి వీళ్ళకి ఏమి ఆశించలే, ఏమి కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు వీళ్ళు కూడా మరి ఆ రోజు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చకుంటూ ఇప్పటికీ రెండు సంవత్సరాల కాలం అవుతుంది. ఇప్పటికి కూడా ఏం కూడా అందడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ శాంతియుత దీక్షను ఆలోచించి ఈ యొక్క ఉద్యమ కళాకారులకు తప్పకుంటూ మీరు ఇచ్చిన హామీ ప్రకారం నెరవేర్చాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.